హనుమంతుడి మీద ఆయనకి చాలా భక్తి ఉంది. కొన్ని సందర్భాల్లో, కొన్ని ప్రమాదాల్లో హనుమంతుడే నన్ను కాపాడాడు అన్నట్టుగా ఆయన చాలా సందర్భాల్లో చెప్పారు. వారి కులదైవం కూడా హనుమంతుడు.
కరెక్టే, మీరు మాట్లాడేది కరెక్టే.
ఆ,
అతని సొమ్ము రైతులకు ఇచ్చాడు, ఎవరెవరికి ఇచ్చాడు, కిడ్నీ బాధితులకు ఇచ్చాడు, అది చాలా సంతోషం.
అవునండి, అవునండి, ఉమ్,
కానీ ఒక
టీటీడీకి సంబంధించిన
టీటీడీకి సంబంధించిన డబ్బు తెలంగాణలో ఒక గుడికే పరిమితం చేసి ఎంత అభిమానం ఉండొచ్చు, అభిమానం ఉంటే అతను ఇవ్వచ్చు, ఒకడికే ఒక ఒక గుడికి ఇవ్వటం అది కరెక్టా?
ఆ, ఉమ్, అవునండి, ఆ, ఓకే. ఆ, అయితే ఒకటండి, ఒక గుడికి ఇవ్వటం అనేది అంటే మొదలైంది ఒక గుడితో ఇదే
అలా కాదు, ఒక్కసారే పది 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 మందికి ఇచ్చాడు అనుకో, అసలు ఈ ప్రెస్ మీటే ఉండదు అస్సలు.
ఆ, ఉండదండి. కానీ తర్వాత అయినా ఉంటుందని నేను అనుకుంటున్నాను. మిగిలిన గుళ్ళకి కూడా. ఇది ఎలాగంటున్నానంటే అండి, ఇప్పుడు Pawan Kalyan గారు ముప్పై నాలుగు కోట్లు లేదా ముప్పై మూడు కోట్లు ఇవ్వటం అనేది ఆయన వ్యక్తిగతం అనుకోవడానికి మనకు లేదు. ఎలాగంటున్నానంటే అది కూటమి ప్రభుత్వంలో ఉన్న Pawan Kalyan గారు, దానికి తెలుగుదేశం పార్టీ ఉంది, జనసేన ఉంది, బీజేపీ ఉంది. బీజేపీ సహకారం లేనిదే Pawan Kalyan గారు ఏది చేయరు.
అంటే సార్ ఒక మాట సార్, ఇలా పార్టీలకి అనుగ్రహం చేస్తే టీటీడీ సంస్థని ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు కూడా విడివిడిగా వాడేశారు, మళ్ళీ వీళ్ళు కూడా ఇట్లాగే చేస్తే టీటీడీకి ఒక విలువ లేకుండా పోయిద్ది అని అంటున్నారు.
ఆ, ఉమ్, అవునండి. ఉమ్, ఉమ్.
దాని గురించి ఏమంటారు మీరు?
అది ఎలాగంటేనండి, ఆయన గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమం వేరు, ఈయన చేసింది వేరు. ఇప్పుడు ఒంటిమిట్ట గుడే ఉందనుకోండి,
అంటే ఆయన ఆంధ్రాకు ఉపయోగించాడు, ఈయనేమో తెలంగాణకు ఉపయోగిస్తున్న న్యాయం అంటారా?
అది కాదు, అలాగని కాదండి. ఆయన ఏంటంటే ఆయన దేనికి ఉపయోగించాడో లెక్కలు తీసి తవ్వితేనే కానీ తెలియలేదు ఎవరికైనా.
అదే
అంటే అంత దారుణంగా తగలేస్తాడు ఆయన. ఈ జగన్ లేదా మన చంద్రబాబు నాయుడు గారు లేదా Pawan Kalyan గారి విషయం వస్తే ఒక గుడి అభివృద్ధి కోసం వాడారు.
Pawan Kalyan.
ఒకవేళ ఏంటంటే ఆయనకి నమ్మకం కలిగి ఆ హనుమంతుడి మీద నమ్మకం కలిగి ఆ గుడికి ఇచ్చారు. ఏ మిగిలిన గుళ్ళకి కూడా ఇవ్వచ్చు కదా, వివాదాలు లేకపోను కదా అని అంటారు కొంతమంది.
అవును.
కరెక్ట్ అది.
అయితే ఏంటంటే మిగిలిన మిగిలిన గుళ్ళకి కూడా ఇస్తారేమో, లేదా దానికంటూ ప్రత్యేకమైన శాఖనేమైనా ఏర్పాటు చేసి తెలంగాణలో, ఎందుకంటే తెలంగాణలో కూడా జనసేన పార్టీ ఉంది.